ఇవాళ మనం చందమామ కథల నుండి ఇంటి మర్యాద అనే కథను తెలుసుకుందాం. సుశాంతుడికి తను మంచి పాటగాడినని అనుమానం. అతడు ఒక రోజున దారిన పోతున్న దానయ్యను ఆపి ఒక పాట పాడి వినిపించి, పాట ఎలా ఉన్నదయ్యా అని అడిగాడు. తమరి ముక్కు చాలా బాగున్నదండి అన్నాడు దానయ్య. పాట గురించి అడిగితే ముక్కు గురించి చెబుతావేమిటయ్యా అన్నాడు సుశాంతుడు ఆశ్చర్యంగా. అది మా ఇంటి మర్యాదండి అన్నాడు దానయ్య. ఇదేం మర్యాద? పాట ఎలా ఉన్నదని అడిగితే ముక్కు బాగున్నదని చెప్పడంలో మర్యాద ఉన్నదా అని అడిగాడు సుశాంతుడు రవ్వంత కోపంగా. ఎదుటివాళ్ళు దేని గురించైనా అభిప్రాయం అడిగారనుకోండి, అది మనకు నచ్చకపోతే ఆ మాట చెప్పడానికి బదులు వారిలో మనకు నచ్చిన అంశం చెప్పిపోవడం మర్యాద అని మా తాత మా నాన్నకు, మా నాన్న నాకు చెప్పారు అని వెళ్ళిపోయాడు దానయ్య. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.